ఈ పాట పాడి మనం ఆరాధన వర్తమానం విందాం. పాట సంఖ్య 429. 429. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా, జీవిత యాత్ర ఎంతో కఠినము, జీవిత యాత్ర ఎంతో కఠినము, ఘోరాంధకార తుఫానులున్నవి, ఘోరాంధకార తుఫానులున్నవి, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, కాయువారెవరు రక్షించేదెవరు, కాయువారెవరు రక్షించేదెవరు. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా, హృదయము శుద్ధి పరచుకున్నాను, హృదయము శుద్ధి పరచుకున్నాను, నా చేతులెంతో పరిశుద్ధ పరచ, నా చేతులెంతో పరిశుద్ధ పరచ, అనుకొనని రీతి అపవాది వచ్చి, అనుకొనని రీతి అపవాది వచ్చి, నా జీవితమును నిరాశపరచే, నా జీవితమును నిరాశపరచే. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా, నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా,
అనుదినము నన్ను ఆదరించెదవు, అనుదినము నన్ను ఆదరించెదవు, నీతో నన్ను విడువలేదనెడు, నీతో నన్ను విడువలేదనెడు. నీ ప్రేమ మధుర స్వరము విన్నాను, నీ ప్రేమ మధుర స్వరము విన్నాను. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ అనుభవముతో నే నడుచుకుందు, ఈ అనుభవముతో నే నడుచుకుందు. ప్రియ యేసు వైపు నేను చూచుచు, ప్రియ యేసు వైపు నేను చూచుచు, గతమునంతా నేను మరచిపోయేదను, గతమునంతా నేను మరచిపోయేదను. కన్నీరు తుడుచు నా ప్రియ ప్రభు, కన్నీరు తుడుచు నా ప్రియ ప్రభు. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా, తోడైయుండెదవు అంతము వరకు, తోడైయుండెదవు అంతము వరకు. నీవు విడువావు అందరూ విడిచినను, నీవు విడువావు అందరూ విడిచినను, నూతన వరమును నా కొసగేదావు, నూతన వరమును నా కొసగేదావు. నే స్థిరముగా నుండా నీ కోరిక ఇదియే, నే స్థిరముగా నుండా నీ కోరిక ఇదియే. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా. ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తు నా తోడనుండు, అయినాను క్రీస్తు నా తోడనుండు. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా.
దేవుని వాక్యం విందాం, ప్రభువుని ఆరాధించుకుందాం. దేవుని వాక్యాన్ని మనము చూడండి. యెషయా గ్రంథం ప్రభువుని ఆరాధించిన నిమిత్తమై కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రభువుని ఆరాధించిన కొరకు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 18, 19, 20 వచనాలు చదువుకుంటాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 18, 19, 20 వచనాలు చదువుకుంటాం. పేజీ నెంబర్ 600. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 18, 19, 20 వచనాలు చదువుకుంటాం. పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు. సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు. యెహోవా నన్ను రక్షించువాడు. మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాద్యములు వాయింతుము. ఈ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడినట్లు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవాని స్తోత్రాలు. ఈ అననుకూలమైన వాతావరణంలో మీ సన్నిధిలో ఈ రీతిగా మోకరించి ఆయన నిన్ను ఘనపరుస్తున్నాము, ఆరాధిస్తున్నాము. మీ స్తోత్రములు. మా మధ్య మీరున్నారని నమ్ముతున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యన ఉంటారని సెలవిచ్చారు. కనుక ప్రభువా, మరి ఈరోజు మిమ్మల్ని ఆరాధించినట్లు మాకు సహాయం చేయండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడము. ఇప్పటికే చదివిన భాగముల ద్వారా, ఇంకొన్ని వచనముల ద్వారా మాట్లాడి నేను ఆరాధించినట్లు సిద్ధపరచండి, సహాయం చేయండి. ఎవరు కూడా ఆరాధన పోగొట్టుకోకుండా వారిని నడిపించమని ప్రార్థిస్తూ, మా మధ్యన మీరున్నందుకు స్తుతిస్తూ, మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ మీ దాసుని నన్ను కూడా మరుగుపరచండి, మీ మాటలు వెల్లడి చేయండి. యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడ వ్రాయబడిన మాటల్లో సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ మాట చాలా చక్కని మాట. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. చూడండి, గడిచిన కాలమున మరి మనకున్న పరిస్థితులు అంటే విజయవాడ ఇటువైపు, మంగళగిరి వైపు, మన వైపు ఉన్న పరిస్థితులు చాలా భయంకరమైన పరిస్థితులు కదా, చాలా భయంకరమైన పరిస్థితులు. ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది చనిపోయారు. గవర్నమెంట్ లెక్కలు చెప్తున్నారు కానీ అవి కాదు, వేరే లెక్కలు ఉంటాయి, అవి బయటకు రావు. రాత్రి ఒక సహోదరుడు, ఒక సన్నిహితుడు మాట్లాడుతూ ఈ మరణాలు తక్కువ చెప్తున్నారు గవర్నమెంట్, కానీ లెక్కకు మించి మనం ఊహించినంత గొప్ప మరణాలు మరి జరుగుంటాయి, అవి బయటకు తెలియటం లేదు. కాబట్టి ఈరోజు మనం ఇలా సజీవంగా ఉన్నామంటే దేవుని కృప. ఒక సహోదరుడు నాతో ఇట్లా చెప్పాడు, అన్న మందిరం మునిగితే మునిగింది, సామాన్లు నష్టపోతే నష్టపోయారు, దానికంటే ముఖ్యంగా ప్రాణము ముఖ్యం, ప్రాణం ముఖ్యం, నీ ప్రాణమును కాపాడాడు దేవుడు. కాబట్టి నిజమే, వస్తువులు కొన్ని నష్టపోయినా మళ్ళీ తిరిగి మనం కొనుక్కోవచ్చు, వాటిని సంపాదించుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రాణము ముఖ్యం. ప్రాణం ఎంతో ముఖ్యమైనది దేవుడు. ఎందుకంటే మన ప్రాణాన్ని లేకపోతే మన యొక్క జీవితాన్ని ఆయన రక్షించాడు, విమోచించాడు, మరణం నుండి మనలను కాపాడుతూ వచ్చాడు. అందుకే చూడండి, పాతాళమున అక్కడున్న 18వ వచనం, యెషయా 38:18, పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సమాధిలోనికి దిగేవారు నీ సత్యమును ఆశ్రయించేవారు కాదు. వారు నిన్ను స్తుతించలేరు, వారు నిన్ను ఘనపరచలేరు. పాతాళములో స్తుతి కలుగు. అందువల్ల సజీవులు నిన్ను స్తుతిస్తారు అని అక్కడ రాయబడిన మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. చూడండి, 118వ కీర్తనలో ఒక మాట ఉంది. 118వ కీర్తన అక్కడ ఒక మాట చదువుకుందాం. 118వ కీర్తన ఒక మాట చదువుకుందాం. 118వ కీర్తన దయచేసి చూడండి, 118 18వ వచనం, 118వ కీర్తన 18వ వచనం. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను కానీ ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగించలేదు. కాబట్టి దేవుని వలన మనకు కొన్ని పరిస్థితులు, మన జీవితంలో కొన్ని పరిస్థితులు సంభవించినా కొన్ని నష్టాలు మనకు ఎదురైనా, కొన్ని కష్టాలు కడగండల్లో నుంచి మనం వెళ్ళినట్టున్నా, దేవునికున్న ప్రేమ మనలను మరణానికి అప్పగించడు. కొన్ని కఠినమైన బాధల నుంచి మనం వెళ్ళాల్సి వస్తుంది, కొన్ని ఇబ్బందుల్లో నుంచి వెళ్ళాల్సి వస్తుంది, ఏమంటే సమస్యల ప్రవాహంలో ఈదాల్సి వస్తుంది మనం. అలాంటప్పుడు దేవుడు మనం శిక్షించినట్టే కనపడినా మరణానికి మాత్రం అప్పగించడు. మరణానికి ఆయన మనల్ని విడిచిపెట్టడు. అందువలనే నేడు మనం చాలా సజీవంగా ఉన్నాం, చాలా ఆరోగ్యంగా కూడా ఉన్నాం. చాలామంది చూడండి అనారోగ్యంతో బాధపడుతుంటారు, లేవలేని పరిస్థితుల్లో కొందరు ఉంటారు, కొందరు అనారోగ్యంతో ఇబ్బందులు పడుతుంటారు ఈ వాతావరణాన్ని. అలాంటి పరిస్థితులు కూడా దేవుడు మనకి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, లేదా మనకి ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని బట్టి, మన యొక్క మంచి ఆరోగ్యాన్ని బట్టి దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతించవలసిన వారంగా. అందుకే చూడండి, ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. కొన్ని కష్టాలు వచ్చినాయి, కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, కొన్ని ఆటుపోట్లు వచ్చినాయి. మందిరం మనం చూసారుగా, ఆరంతా మునిగిపోయింది, అర వరకు మునిగిపోయింది. అంటే నాకు ఇక్కడ వరకు వచ్చినాయి నీళ్లు. ఈ లెక్కన రోడ్డు మీద మనిషి మునిగిపోయి నీళ్లు వచ్చేసినాయి మందిరం దగ్గరలో. ఇక మనం వచ్చి సామాన్లు కాపాడుకుందామన్నా వీల్లేనంత వరద వచ్చేసింది. సరే, అందరూ ఇప్పుడు ఏమనుకున్నారంటే ఇంత వరద రాదులే, ఆ వస్తే మోకాళ్ళు వస్తాయి, అందరూ వస్తాయి అని అనుకుంటున్నారు. కానీ అట్లా కాకుండా వరద ఏమైందంటే ఒక ప్రవాహం వచ్చేసి చూస్తూ చూస్తుండగానే ఇదంతా కూడా మునిగిపోయి సామాన్లు అన్నీ పాడైపోయినప్పుడు కూడా మళ్ళీ వాటిని దేవుడి సహాయం వల్ల మనం సమకూర్చుకోగలుగుతాము. కానీ ప్రాణం మాత్రం పోగొట్టుకుంటే దాన్ని తిరిగి పొందలేము. ప్రాణాన్ని కాపాడుకోవడం అంటే ప్రాణము మనము కాపాడుకోవటం చాలా అవసరం. అందుకే దేవుడు కూడా చూడండి మరణానికి అప్పగించడంట. మరణం మనకేమీ చేయకుండా కాపాడే దేవుడు. కనుక ఈ దినము మనం సజీవులుగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము, చాలా ధన్యులమైన మనం ప్రభువుని స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. చూడండి ఒక మాట, మొదటి సమూయేలులో ఒక మాట చూద్దాం. మొదటి సమూయేలు మన ప్రాణం ఎలాంటిదో అక్కడ రాయబడింది. మొదటి సమూయేలు గ్రంథం దయచేసి చూడండి. మొదటి సమూయేలు 25వ అధ్యాయం, మొదటి సమూయేలు 25వ అధ్యాయం 29వ వచనం. మొదటి సమూయేలు 25వ అధ్యాయం 29వ వచనం. నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన ఎడల నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు వడిసెలతో రాయి విసురునట్లు ఆయన నీ శత్రువుల ప్రాణములను విసిరివేయును. ఇక్కడ వ్రాయబడిన మాట ప్రకారము నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును.
చూసారా, మన ప్రాణము ఆయన జీవపు మూటలో కట్టబడి భద్రపరుస్తూ ఉన్నాడంట. కనుక మన ప్రాణము ఆయన మూటలో కట్టి భద్రపరిచాడు. కనుక మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రాణ రక్షణ మనకు కలుగజేసిన దేవుడు. అంతేనండి, మనకు ఎన్నో రకాలైనటువంటి విషయాల్లో దేవుడు సహాయపడుతున్నాడు. ఏమిచ్చాడు మనకు? గొప్ప రక్షణ ఇచ్చాడు, గొప్ప పాప క్షమాపణ ఇచ్చాడు, గొప్ప పరలోకం ఇచ్చాడు, గొప్ప నెమ్మది గల జీవితం ఇచ్చాడు. మనకు లోకంలోని వారందరికంటే కూడా ఎక్కువైన ఆధిక్యతలు ఆయన పిల్లలుగా మనకు కలుగు చేశాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ దినాల్లో కష్టకాలంలో చాలా భద్రతనిచ్చాడు. చూడండి, బుడమేరు ప్రాంతం చూడండి, చాలా భయంకరం. చాలామంది సహోదరులు ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్తున్నారు, అన్నా చాలా కష్టం, ఎట్లా తట్టుకుంటున్నాం, ఎట్లా తట్టుకోగలుగుతాం ఈ పరిస్థితి అని అంటున్నారు. ఎంత బాధ పడుతున్నారంటే చాలా బాధపడుతున్న పరిస్థితుల్లో దేవుడు మన ప్రాణాన్ని ఏం చేశాడంట? ఆయన జీవపు మూటలో కట్టిపెట్టాడు. ఆయన మన ప్రాణాన్ని భద్రపరిచిన దేవుడిగా ఉన్నాడు. అందువలన వస్తువులు పోతాయి, వస్తువులు పోతే మళ్ళీ మనం కొనుక్కోవచ్చు, ఏదో రకంగా కొనుక్కోవచ్చు, ఏదో రకంగా మళ్ళీ. అందుకే అంటారు లోకంలో కూడా, బ్రతికుంటే బలుసాకైనా తిని బతకొచ్చు అంట. ముందు బ్రతకడం అవసరం, బ్రతికుంటే బలుసాకైనా. అందుకే పౌలు గారు ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే ఏమన్నాడు? సావైతే ఏంటా లాభం? సావైతే లాభం అన్నాడు. ఏంటా లాభం? సావైతే లాభం ఏంటంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోతా, ఆయన దగ్గర ఉండటానికి వెళ్ళిపోతా. క్రైస్తవ జీవితానికి ఇంతకంటే గొప్పదైనటువంటి భాగ్యం ఇంకోటి లేదు. బ్రతకడం అయితే క్రీస్తు కొరకు, ఒకవేళ చనిపోతే మేలుకరమైతే దేవుని దగ్గర వెళ్ళిపోతాం, ఆయన సన్నిధిలో ఉంటాం అనేది గొప్ప నిరీక్షణ గల జీవితం దేవుడు మనకిచ్చాడు. ఆయన మన ప్రాణాన్ని మూటగట్టి పెట్టాడంట, భద్రపరిచాడంట. అందుకు మనము స్తుతిస్తాం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు అనే అనుభవాన్ని మనం కలిగి కొద్ది నిమిషాలు మనం ప్రభువుని స్తుతిస్తాం. ఒకరు తర్వాత ఒకరు ఆరాధన చేయండి, క్లుప్తంగా ఆరాధన చేయండి. మనం ముగించుకుంటాం, త్వరగానే ముగిస్తాం.